హాయ్ స్నేహబంధం క్రియేటర్స్ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. అందరికీ ముందుగా గుడ్ ఈవినింగ్. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ముందుగా మన సబ్స్క్రైబర్స్కి అలాగే మన వ్యూవర్స్కి ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. అలాగే ఈ ఛానల్ని కొంతమంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేరు. దయచేసి అలా చేయకండి. మమ్మల్ని ఆదరించి సబ్స్క్రైబ్ చేసి ఆదరిస్తారని <clears throat> మనసారా ఆశిస్తున్నాము. ఈరోజు ఈ వీడియో చేయడానికి ముఖ్య కారణం ఉంది. దాంట్లో భాగంగా మేము మీ ముందుకు కవితల ద్వారా, అలాగే సాంగ్స్ ద్వారా, అలాగే మిమిక్రీ, ఇతరితర టాలెంట్ను నిరూపించుకోవడానికి ఈ ప్లాట్ఫారాన్ని ఏర్పాటు చేసుకున్నాము. మీరు ప్రతి ఒక్కరూ ఆదరిస్తారని మనసారా కోరుకుంటున్నాము. అలాగే మా ఛానల్ని మీ ఫ్రెండ్స్తో షేర్ చేస్తారని, అలాగే లైక్ చేయండి, కామెంట్ చేయండి మీ అభిప్రాయాల్ని. ఇంకా మరిన్ని వీడియోస్తో మీ ముందుకు వస్తాము. ఇలాగే మీ సపోర్ట్ ఎల్లవేళలా ఎప్పుడు ఉంటుందని ఆశిస్తూ మరో వీడియోతో మీ ముందు మళ్ళీ కలుసుకుంటాము. ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు.